పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు పూర్తి కావాలి నల్లగొండలో ఎస్ఎల్పిసి టన్ను పూర్తి కావాలి ఖమ్మం జిల్లాలో సీతారామ సాగర్ ప్రాజెక్టును పూర్తి చెయ్యాలి చేసినాడే ఇవాళ తెలంగాణ సస్యశ్యామలం అవుతుంది ఈ తెలంగాణ రైతుల కళ్ళల్లో ఆనందం చూస్తాం అందుకే మిత్రులారా మీడియా మిత్రులకు కూడా నేను ఒక మాట చెప్పదలుచుకున్నా హరీష్ రావు గారు సవాల్ తో పాటు మా బట్టి విక్రమార్క గారు ఇవాళ ఒక సవాలు విసిరేన్ నోటికి నూరు శాతం మా బట్టి గారి సవాల్ తో నేను ఏకీభవిస్తున్నా వ్యవసాయ రంగమైనా సాగునీటి ప్రాజెక్టులైనా లేకపోతే సంక్షేమ పథకాలైనా మా పార్టీ తరఫున బట్టి గారు ఉద్దం గారు వస్తారు ఎవడెవడు ఎవడెవడొస్తాడు లేకపోతే బావ బామార్దు బిల్ల రంగాలు వస్తారు ఏ సెంటర్ అయినా ఏ చౌరస్తు అమరవీరుల స్తూపమైనా మేం సిద్ధం మీకు సీము నెత్తురుంటే చర్చకు రండి పదేళ్ళ మీ పాలన ఎనిమిది నెలల మా ఇందరమ్మ పాలన మీద సత్త పెడదాం సవాలు చేద్దాం తెలంగాణ సమాజాన్ని న్యాయం చెప్పమని అడుగుదాం ఒడ్డు పడుకున్నాం కదా అని టీవీలు పేపర్లు ఉన్నాయి కదా అని నోటికొచ్చిన అబద్ధం చెప్పి ఈ అబద్ధాలన్నీ పేపర్లలో రాసి ప్రజల్ని మభ్యపెట్టాలనుకుంటున్నారా ఇవాళ నిజంగానే హరీష్ రావు నువ్వు చెప్పింది నిజమైతే కాంగ్రెస్ పార్టీ పేదలకు అన్యాయం చేస్తే నువ్వే సవాలు విసిరినావు కదా సిద్దిపేట రాజీనామా చేస్తా అని రాజీనామా చెయ్యి సిద్దిపేటలో నువ్వు ఎట్లా గెలుస్తావో నేను చూస్తా బిడ్డ నువ్వు అనుకుంటున్నావేమో సాగుతుందని దేనికైనా సాగుతుంది వయసులో ఉంటే పంది కూడా అందంగానే కనిపిస్తుంది అధికారం ఉంటే నీలాకటోళ్లకు నీళ్ళు కూడా అట్లనే ఉంటది ఇవాళ అధికారం పోయింది కదా ఇప్పుడు తెలుస్తుంది నీకు నొప్పి ఏందో పేద ప్రజల కష్టాలు ఏందో అందుకే ఇవాళ తండ్రి ముఖం సాటేసిండు ఫామ్ హౌస్లో వండుకున్నాడు ఇవాళ ఆయన ఫామ్ హౌస్లో నుంచి బయటికి వస్తలేడు బయటికి వచ్చినోడు వీడు అబద్ధాలు చెప్పుడు ఆపుతలేడు అందుకే మిత్రులారా అప్రమత్తంగా ఉండండి అయ్యో పాపం అని సానుభూతి చూస్తే చూస్తున్నారా అంటే నాగు పాముకు నాగుకు పాలు పోసినట్టే అవుతుంది బీఆర్ఎస్ మళ్ళా దగ్గరికి రానిస్తే అందుకే ఈరోజు ఇంత మంచి కార్యక్రమం ఇవాళ సీతారామ ప్రాజెక్టు ప్రారంభోత్సవానికి అదే విధంగా రెండు లక్షల వరకు మూడో విడత రైతుల రుణమాఫీకి వేలాదిగా మీరు ఇక్కడికి వచ్చి ఆశీర్వదించినందుకు ఇంతసేపు ఓపిక ఉండి ముఖ్యంగా మా అక్కలు మా చెల్లెళ్ళు మా పెద్దమ్మలు అందరూ